అన్న నమస్తే అన్న.
ఆ, నమస్తే అన్న, నమస్తే.
అన్న, తెలంగాణలో కొత్త జీవో పాస్ చేశారు. మార్నింగ్ పూట కూడా drunk and drive test చేయాలని జీవో పాస్ చేయడం జరిగింది.
ఆ,
ఎందుకంటే స్కూల్ స్కూల్కి వెళ్ళే పిల్లలు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రైవింగ్ తాగి డ్రైవింగ్ చేస్తారని కొత్త జీవో పాస్ చేయడం జరిగింది.
ఆ.
ఎలా ఉండబోతుంది ఒకవేళ మార్నింగ్ పూట drunk and drive test చేస్తే ఎలా ఉంటుంది?
అసలు గవర్నమెంట్కి thanks అని చెప్పాలి. ఎందుకంటే అసలు మార్నింగ్ టెన్ అయితే చాలు డ్రంకర్స్ ఎవరు ఉంటారో, అబ్బాయిలు, యూత్ అబ్బాయిలు ఉండని, కాలేజ్ అబ్బాయిలు ఉండని, మళ్ళీ డ్రైవర్ ఉండని, అందరూ మార్నింగ్ తాగేసి నడిపిస్తారు. ఏందవుతుందంటే వాళ్ళకి కిక్లో తాగేస్తారు మందు, కానీ మందు వెనక డ్రైవర్ ఉంటారు కదా, బస్లో ఉండని, బైక్ మీద ఉండని, వాళ్ళ ఫ్యామిలీ ఎంత వెయిట్ చేసి ఉంటారు. సో అది మనం అది పెడితే చాలా యూజ్ఫుల్ అవుతుంది, చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఏంటంటే అది అది పెడితే ఏమవుతుంది అంటే వాళ్ళు భయపడి ఉంటారు, అరే మార్నింగ్ కూడా చెక్ చేస్తారు, మనం తాగొద్దు, నైట్ తాగేసి కొంచెం నైట్ తాగేసి మైండ్లో పడుకోవాలని వాళ్ళు కూడా భయం ఉంటుంది. సో బెస్ట్ సజెషన్, బెస్ట్ ఇది వాళ్ళు గవర్నమెంట్ బెస్ట్ ఇది తీసుకో తీసుకొచ్చారని అనుకుంటా. ఏంటంటే
అంటే ఇంకో వైపు వస్తున్న వాదన ఏంటంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
లేదు లేదు, అట్లా ఏం లేదు. ఏంటంటే గవర్నమెంట్ మన సేఫ్టీ కోసం చూసి చేస్తున్నారు.
నమస్తేనా అన్న, తెలంగాణ గవర్నమెంట్ కొత్త జీవో పాస్ చేసింది.
నమస్తే అన్న.
మార్నింగ్ పూట drunk and drive test చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అన్న ఈ విషయాన్ని?
ఈ నిర్ణయం అయితే గవర్నమెంట్కి ఒక రకంగా ఆదాయం అనుకోవచ్చు. ఎందుకంటే వైన్ షాప్ అనేది మార్నింగ్ ఏడింటికే ఓపెన్ చేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల పది పదకొండింటికి ఓపెన్ చేయాల్సిన వైన్ షాపులు మార్నింగ్ ఏడింటికే ఓపెన్ చేస్తున్నారు. వాటి మీద కూడా కొద్దిగా చర్యలు అనేది తీసుకోవాలి. ఈ విషయం అయితే గవర్నమెంట్ తీసుకోవడం బెనిఫిటే. ఫైన్లు వేయటం అనేది ఒక భయం అనేది ఉంటుంది మార్నింగ్ తాగే వాళ్ళకి కానీ మధ్యాహ్నం నుంచి తాగే వాళ్ళకి కానీ. ఈ డ్యూటీ ఏంటంటే మార్నింగ్ డ్యూటీ కొంతమందికి ఉంటుంది, ఎయిట్ అవర్స్ ఉంటుంది. అది అయిపోయిన కానీ డ్యూటీ దిగిన కానీ తాగి రోడ్డు మీద రావడం ఈవినింగ్ పూట చూస్తున్నాం. అట్లాగే స్కూల్ బస్సులు, స్కూల్ వ్యాన్లు, కారుల్లో చిన్నపిల్లల్ని పంపిస్తున్నారు. కారు డ్రైవర్లు ప్రతిరోజు పేరెంట్స్ హడావుడిగా పొద్దున్నే పంపించే హడావుడిలో ఉంటారు. కానీ అది కొద్దిగా మైనస్ అయింది, చెక్ చేయలేరు కదా వాళ్ళు, చెక్ చేయడం అనేది కుదరదు కొంతమందికి. వాటి వల్ల కొద్ది ప్రమాదాలు అనేది అవుతుంది. వంద కిలోమీటర్లు దాటిపోయిన హైదరాబాద్ సిటీలో ఆ రూల్ అనేది తేవడం చాలా ఒక రకంగా మంచిదే. దాని మీద ఇంకా కొద్దిగా ఎఫెక్ట్ పెట్టి అట్లాగే వైన్ షాపుల మీద టైమింగ్ అనేది ఒక లిమిట్ చేసి గవర్నమెంట్ చర్యలు తీసుకుంటే బాగుండిద్దని.
అన్న, ఇండియాలో ఒక్క సంవత్సరంలో పదమూడు వేల మంది చనిపోవడం జరిగింది, లక్షల మంది కూడా గాయాలైన జరిగింది ఓన్లీ మార్నింగ్ పూటనే. సో ఎలా చూడొచ్చు ఈ ఈ యొక్క డిసిషన్? మంచి డిసిషన్ అనుకోవచ్చా?
ఇది మంచి నిర్ణయమే. మీరు అన్నట్టు హైదరాబాద్లో అంత లేదు, పగలపూట ఎక్కువగా తాగేవాళ్ళు ఎక్కడా కనపడరు. ఈ రోజు ఇప్పుడు రెండు రోజులు అయింది, ఏం కేసులు వచ్చినట్టు కూడా మనకేం కనపడతలేదు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ. ఈ నిర్ణయం అనేది తీసుకోవడం బెటరే, కానీ అంత ఫలితం అనేది ఉండదని మేము అనుకుంటున్నాం.
అన్న ఇప్పుడు
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.